ఫ్రంట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ లో భాగంగా మరి ఐదు కార్యక్రమాలని అమలు చేసుకుంటూ ఐదోది శ్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని మన ఆగస్టు పదిహేనో తారీఖుని ప్రారంభించడం జరిగింది నేటికి ఐదు రోజులు కావలవాళ్ళం ఈ యొక్క ఈరోజు మినహా నాలుగు రోజులు కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి వాళ్ళు ఈ యొక్క స్కీమ్ని చాలా గణనీయంగా వినియోగించుకుంటాం జరిగింది అదేవిధంగా మొదట్లో రెండు వైపు చూడు భద్రాచలం వైపు వెళ్ళేటువంటి బస్సుల్లో కొన్ని మండలాలు కవర్ అవ్వట్లేదంటే ఏలూరు ఎంపీ గారు మా దిష్టి తీసుకొస్తే ఎండి దాన్ని రెండో రోజున రెఫ్ఫై చేసి అక్కడ వరకు ఫ్రీగా వెళ్లే విధంగా తెలంగాణ బార్డర్ వరకు కూడా ఫ్రీగా వెళ్ళే విధంగా చర్య తీసుకుంటూ జరిగింది మరి నాలుగు రోజులు మనం చూసినట్లయితే మొదట పదిహేనో తారీఖుని చూసుకుంటే ఆ రోజు ఈవినింగ్ ప్రారంభమైంది కనుక డబ్ ఒక జో డెబ్బై ఆరు వేల నాలుగు వందల ముప్పై మంది ఆ ఒక్కరోజు జరిగింది ఇక రెండో రోజు నుంచి పదహారో తారీఖు నుంచి చూసుకుంటే పది లక్షల ఎనభై నాలుగు వేల మంది రెండో రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్లో యొక్క ఫ్రీ యొక్క బస్సుని వినియోగించుకున్నటువంటి మహిళా సౌద్యం పదిహేడో తారీఖు చూసుకుంటే పదిహేను లక్షల నలభై ఏడు వేల మంది పది పదిహేడో తారీఖున ప్రయాణం జరిగింది అదేవిధంగా పద్దెనిమిదో తారీఖుని చూస్తే పద్దెనిమిది వేల డెబ్బై ఎనిమిది వేల మంది ఆ పద్దెనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నటువంటి పరిస్థితి మరి పంతొమ్మిదో తారీఖు నిన్న మనం చూసినట్లయితే దాదాపు పదిహేడు లక్షల అరవై ఏడు వేల మంది ఈ యొక్క ప్రయాణాన్ని వినియోగించుకున్నారు అంటే ఈ నాలుగు రోజుల్లో దాదాపు అరవై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల పదిహేను మంది ఈ యొక్క స్కీమ్ని వినియోగించుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం అదేవిధంగా మన విజయవాడ జాయిన్ చూసినట్లయితే మొదటి రోజునే ఒక ఇరవై రెండు వేలు రెండో రోజు వస్తే పదహారు రెండు లక్షల ఎనభై ఏడు వేలు పదిహేడో తారీఖు వస్తే మూడు లక్షల తొంభై ఎనిమిది వేలు పద్దెనిమిదో తారీఖు వస్తే నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు పంతొమ్మిదో తారీఖు వస్తేకి నాలుగు లక్షల యాభై ఏడు వేలు అంటే దాదాపు ఒక్కొక్క జోన్లో నాలుగైదు లక్షల మంది మహిళా సోదరి ఈ యొక్క స్కీమ్ని వినియోగించుకుంటూ ఉన్నారు ఈ రకంగా ప్రజలు దీన్ని ఆదరిస్తూ ఉంటే కూటమి ప్రభుత్వానికి ఇటు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క డబుల్ ఇంజిన్ సర్కర్ ఏదైతే ఉందో మరి బీజేపీ వీటికి పేరు వస్తూ ఉంటే ఈ రోజున ఏదైతే గత ఐదు సంవత్సరాలు విధ్వాంసాలు సృష్టించినటువంటి గత ప్రభుత్వ పాలకులు ఈ రోజున అవాకులు చవాకులు పేలి ఈ యొక్క స్కీమ్ గురించి మాట్లాడేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం దుష్ప్రచారం చేసేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం ఇవాళ చాలా క్లియర్ కట్ గా ప్రజలు ఏ రకంగా ఇదేమి కళ్ళబుల్ల మాటలు చెప్పేది కాదు ఇదంతా కూడా ఒక సిస్టు ప్రకారంగా ఆన్లైన్లో జరిగేటువంటి లెక్కలు ఇవ్వ నిన్ను దాదాపు ఇరవై కోట్ల రూపాయలు మహిళలకి ఈ యొక్క నాలుగు రోజుల కాలంలోనే ఇరవై కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు లబ్ధి ఈ రాష్ట్రంలో మహిళలకి ఈ నాలుగు రోజుల కాలంలోనే జరిగిందంటే మనం దాన్ని ఎంత ఆదర్శ ఆదర్శనీయంగా ఈ యొక్క స్కీమ్ ముందుకు వెళ్తూ ఉంది ఆ ద్వారా ఇరవై కోట్ల రూపాయలు రాష్ట్రం ఉన్నటువంటి మహిళలకి ఆదా ఆదా కలిగింది అంటే ఆదాయం వాళ్ళ యొక్క ఖర్చుని ఖర్చు నుంచి వైదొలిగి ఏదైతే ఈ డబ్బులు ప్రభుత్వం వాళ్ళకి చేయవచ్చు అవడం వల్ల ఈ డబ్బులు వాళ్ళకి కుటుంబానికి ఉపయోగపడేదానికి మిగిలింది ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ లో భాగంగా ఐదు స్కీమ్ అది పెన్షన్స్ కావచ్చు గ్యాస్ కావచ్చు రైతు ఏదైతే అన్నదాత సుఖీభావ కావచ్చు ఈ రకంగా అన్ని కార్యక్రమాలని చేసుకుంటూ వస్తున్నప్పుడు కూడా ఈ రోజున ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల ఈ నాయకత్వం పట్ల ఆదరణ పెరిగేటప్పటికీ వైఎస్ఆర్ పార్టీ కోసాలు కదులుతున్నాయి ఇంకా ఉన్నటువంటి ఓటింగ్ శాతం పడిపోతామో ఈ పదకొండు సీట్లు కూడా మాకు రావేమో నెక్స్ట్ వచ్చేదా వచ్చేటప్పటికి అనేటువంటి ఒక భయాందోళనలోకి వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం నెట్టబడింది ఆ పరిస్థితిలో మాత్రమే రోజుకొకరు ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క ఉచిత బస్సు సౌకర్యాన్ని విమర్శించేటువంటి పరిస్థితి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను విమర్శించేటువంటి పరిస్థితి కానీ అభివృద్ది కార్యక్రమాలను విమర్శించేటువంటి పరిస్థితి కానీ మౌలిక వసతుల కల్పల్లో తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని విమర్శించేటువంటి పరిస్థితి కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నాం అందుకనే రాష్ట్ర ప్రజానీకం గమనిస్తా ఉంది ఏ ప్రభుత్వం అయితే వచ్చినటువంటి సంవత్సరం రెండు మాసాల్లోనే ఇన్ని కార్యక్రమాలు తీసుకొస్తూ ఒకవైపున గాడి తప్పినటువంటి ప్రభుత్వాన్ని యంత్రాంగాన్ని గాడిలో పెట్టి ఆర్థిక వనరులు ఏ రకంగా పెంచుకోవాలి ఏ రకమైనటువంటి మనం ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలి రాష్ట్రం ఉన్నటువంటి యువత యువకుల యొక్క భవిష్యత్ రకంగా తీర్చిదిద్దాలి అనేటువంటి యాంగిల్లో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంటే దానికి సహకరించవలసింది పోయి ప్రతిపక్షం అనేది బలమైనటువంటి ఆలోచనలు ఇవ్వాలి ప్రతిపక్షం అనేది బలమైనటువంటి ప్రజల పక్షాన్ని పోరాడాలి ప్రజల సమస్యలని డిమాండ్ గా తీసుకుని అసెంబ్లీకి వెళ్లి వాదించాలి తప్పించి బయట ఉండి అవాకులు చవాకులు పేలేటువంటి పరిస్థితిని ఇప్పటికైనా గానీ ఆ పార్టీ నాయకత్వం విడనాడాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆదరించి ఈ స్కీమ్ ని దిగ్విజయంగా నిరంతరం కొనసాగే విధంగా ఇంకా లక్షలాది మంది యొక్క స్కీమ్ను వినియోగించుకునే విధంగా ఆర్టీసీలు అనేకమైనటువంటి సంస్కరణలు వస్తూ ఉన్నాయి రాబోయే రోజులు ఇంకా ఎలక్ట్రికల్ బస్సులు వస్తూ ఉన్నాయి అన్ని రకాలుగా ఎక్కడగా ఎక్కడ కూడా ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అసౌకర్యం లేకుండా మరి గడిచిన ఈ నాలుగైదు రోజులు కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి తోపులాట్లు కానీ కొట్లాట్లు కానీ ఇంకో రకమైనటువంటి విధానాలు లేకుండా ఆఫ్ సైలెంట్ గా చక్కగా చాలా చక్కగా ఈ యొక్క స్కీమ్ ని రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి కూడా వినియోగించుకుంటున్నారు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రజానికి ఒక ఆశీస్సులో వారి యొక్క ఆలోచనలో వారి యొక్క మంచి సూచనలు ఈ ప్రభుత్వానికి నాయకత్వానికి కూటమి ప్రభుత్వానికి అందించాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుకుంటాం